నా వీటి బ్రీడ్ వచ్చేసి షిడ్జు అన్న. అంటే ఇళ్లలో పెంచుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. అంటే ఎక్కువ హైట్ ఉండవు అన్న, మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఉండదు. ఆ కళ్ళకాడ అలా బాత్రూమ్ దగ్గర కట్ చేస్తే సరిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటాయి అన్న. షిడ్జు రెండు మేల్ పప్పీస్ అన్న. ఒకటి వచ్చి టెన్ థౌసండ్ చెప్తున్నాం అన్న. మా నెంబర్ వచ్చేసి eight six three nine six four seven nine four అన్న మా నెంబరు. మన షాప్ వచ్చేసి నెల్లూరు మెయిన్ రైల్వే స్టేషన్ ఉంది అన్న. అది కొంచెం వెనక్కి వస్తే మీకు గవర్నమెంట్ డాగ్స్ హాస్పిటల్ ఉంటుంది. అది కొంచెం దాటగానే ఏ టు జెడ్ పెట్టుకున్నాం అంటే ఎవరన్నా చెప్తారన్న. మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏ పప్పి అన్న మనం with in forty eight hours లో డెలివరీ చేస్తామన్న. ఇది వచ్చి షిడ్జు పప్పీస్ అన్న. అన్న ఇది కేవలం ఫార్టీ టూ డేస్ పప్పీస్ అన్న. ఫార్టీ డేస్ పప్పీస్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందన్న. ఓన్లీ టెన్ థౌసండ్ ఇస్తా అన్న. తర్వాత మన దగ్గర ల్యాబ్ కానీ జర్మన్ షెపర్డ్ కానీ అన్ని ప్రతి ఒక్క పప్పీస్ ఉంటాయన్న. ఇదిగోండి, ఇది వచ్చేసి ల్యాబ్ అన్న, హెవీ క్వాలిటీ అన్న. చూడండి క్వాలిటీ మీకు అర్థమైపోతుంది అన్న. ఇది వచ్చేసి ఫార్టీ సెవెన్ డేస్ పప్పి అన్న. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటది అన్న. ఇదైతే ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ చెప్తున్నాం అన్న. సేమ్ మా number eight six three nine six four seven nine four five number phone చేస్తే మనం ఇవ్వగలుగుతాం అన్న. క్వాలిటీ చాలా బాగుంది. ఇంకా మన దగ్గర జర్మన్ షెపర్డ్స్ కూడా ఉన్నాయి. కూడా అన్న. మన దగ్గర జర్మన్ షెపర్డ్, సిడ్జు, ల్యాబ్, డాబర్ మ్యాన్, రాట్ వెల్లరు, తర్వాత మీకు ఏ బ్రీడ్ కావాలన్నా డాగ్స్ ఉండే ప్రతి ఒక్క బ్రీడ్ అయితే మనం ఫార్టీ ఎయిట్ అవర్స్ లో తెప్పిగలుగుతాం అన్న. నా పేరు వచ్చేసి ఇమ్రాన్ అన్న. మా షాప్ నేమ్ వచ్చేసి A to Z pet grooming Nellore. Eight six three nine six four seven nine five ఒక్క నెంబరే నాకు ఉందన్న. ఇంకా మన డాగ్స్ నేను చూపిస్తానన్న.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పిఆర్పి, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.